Hi friends, welcome to Abbu fishing tackles. ఇవాళ అయితే మనకి న్యూ స్టాక్ వచ్చింది. దీంట్లో ఏమేమి వచ్చినాయి ఒకసారి చెక్ చేసుకుందాం. మనకి ఫిషింగ్ వెళ్ళే వాళ్ళు అన్న చిన్న ఆపాలు కావాలన్నా చిన్న ఆపాలు కావాలన్నా అంటున్నారు. ఇదైతే మామూలుగా ఇంతకుముందు వంద రూపాయలు అమ్మేది, ఇది ఎయిటీ రూపీస్ పడుతుంది మన దగ్గర అయితే మటుకు. మన క్యాట్లాగ్లో అయితే రేట్లు అయితే మెన్షన్ చేసి ఉంటుంది, చెక్ చేసుకోవచ్చు ఒకసారి తర్వాత. ఓకే, ఈ నైట్ పూట ఫిషింగ్ చేసేటప్పుడు ఈ అవసరం అయితే పగలు కూడా పగలు కూడా పెట్టుకోవచ్చు. ఈ తలకి ఎండకి. నైట్ అయితే మటుకు ఇది కిందకి వదిలేసుకుంటే దోమలు కొట్టకుండా ఉంటాయి మన మొహానికి, మెడల మీద ఇక్కడ ఎక్కడైనా కానీ. నైట్ ఫిషింగ్ వెళ్ళినప్పుడు మటుకు మనకి చాలా బాగుంటుంది ఇది, ఈ క్యాప్లు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి హుక్ రిమూవర్లు చాలామంది అడుగుతున్నారు మన దగ్గర. హుక్ రిమూవర్లు అయితే మన దగ్గర వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ స్నేక్ హెడ్. మనకి ఇక్కడ ఎక్కువగా స్నేక్ హెడ్ ఆడేవాళ్ళే ఉన్నారు తమ్ముళ్ళు. వాళ్ళ కోసం అని చెప్పి ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా నేను తెప్పిస్తూనే ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే స్పిన్నర్ బైట్ అంటారు ఇది. దీని మీద కూడా ఫిషింగ్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇది ఇది నేను ఫిషింగ్ దీని మీద ఖచ్చితంగా మీకు చేసి చూపిస్తాను ప్రతి ఒక్కటి. ఈ ఫ్రాగుల మీద కూడా ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది ఇవాళ సండే కదా, ఇవాళ అప్లోడ్ చేస్తాను. ఓకే, ఈ సండే అయితే మటుకు నేను ఇవాళ ఎక్కడికి వెళ్ళలేదు, కొంచెం స్టాక్ వచ్చింది ముందు, ఇది అర్జెంట్ అని. ఓకే, ఈ స్పిన్నర్ బైట్ అనేది చాలా బాగా యూజ్ ఉంటుంది. దీని మీద రివ్యూస్ కూడా ఉంటుంది. ఫ్రాక్స్ మీద అయితే ఎక్కడికి వెళ్ళినా స్ట్రైకింగ్ లేదని అంటున్నారు, అందువల్ల నేను కొత్త ఐటమ్ అయితే తెప్పిస్తున్నాను. Okay, next Firefox reel friends, ఇది ఫోర్ థౌజండ్ సిరీస్. ఇది ఫైర్ ఫాక్స్ రీలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది తక్కువ కాస్ట్లో, డ్రాక్ సౌండ్ కూడా బాగుంది. ఇది fibre spool, fibre fibre handle. ఇది ఈ తక్కువ ప్రైజ్లో ఫోల్డింగ్ రాడ్లు ఉన్నాయి కదా, ఫోల్డింగ్ రాడ్లు వాటికి అయితే మటుకు చాలా బాగుంటుంది. టెలిస్కోప్ రాడ్తో తెల్ల చేపలు అని అన్నాను చూడు, అలాంటి వాటికి డ్రాగ్ పెట్టుకొని తెల్ల చేపలు ఆడటానికి చాలా బాగుంటుంది ఇది. ఓకే, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినాయి చూద్దాం.
జిగ్ హెడ్ హుక్స్ ఫ్రెండ్స్, ఇది జిగ్ హెడ్ హుక్స్. చాలామంది అన్న మేము పోసుకుంటాము ఇవి, మేము పోసుకుంటామన్నా చాలా రేట్ ఎక్కువ అవుతుంది అన్న, మేము బయట ఒక్కొక్క ఈ హుక్ ప్యాకెట్ వచ్చేసి రెండు వందల ఇరవై, six bar four bar zero, five bar zero వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు, ఇది వచ్చేసి సిక్స్ బార్ జీరో రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇంత రేటు మేము పెట్టలేకపోతున్నాం అన్న అని అంటున్నారు. అందుకోసం అని చెప్పి మన వాళ్ళు పాపం అంటే చాలామంది సరదాగా వెళ్ళి ఆడేవాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ దీని మీద కొంచెం ఫిషర్ ఫిషర్మ్యాన్స్ ఉన్నారు, దీని మీద కొంచెం బతికేవాళ్ళు. వాళ్ళు మటుకు అన్న నాకు తక్కువలో కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం అని తెప్పించాను. ఇవి ఈ జిగెడు హుక్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ రూపీస్ పడుద్ది ఫ్రెండ్స్. ఇది ఫిఫ్టీన్ రూపీస్ పడుద్ది. ఇది ఫైవ్ బార్ జీరో వస్తుంది సైజు. ఓకే, ఇంకా నెక్స్ట్ టైం వచ్చినాయి చూద్దాము. గైడ్స్ కూడా బిగ్ సైజ్ గైడ్స్ కూడా వేయించాను. సర్ఫిషింగ్ రాడ్ మొన్న ఒక బ్రదర్ అయితే సర్ఫిషింగ్ రాడ్ గైడ్స్ అని అడిగారు. సర్ఫిషింగ్ రాడ్ గైడ్స్ ఇవి ఈ చాలా చాలా రేర్ అనమాట, ఎవరి దగ్గర ఉండవు కూడా ఇవి. ఈ గైడ్స్ ఫుల్ బిగ్ గైడ్స్ ఇవి. ఈ గైడ్స్ పెద్దది ఫిఫ్టీన్ ఫీట్ ఫోర్టీన్ ఫీట్ రాడ్లు ఉంటాయి, వాటి కోసం సంబంధించిన ఈ guides, heavy guides. Next swivels, rolling swivels అనమాట. ఇవి రోలింగ్ షివెల్స్ వచ్చేసి చిన్న సైజు ఇవి మన గుచ్చగాలాలకి వేసుకోవచ్చు, ఈ కొన్ని కొన్ని ఐటమ్స్కి వేసుకోవచ్చు. అవి మీకు చూపిస్తాను. సబికీకి కూడా వేసుకోవచ్చు సొంతగా కట్టుకొని. మన దగ్గర ఈ సబికీ ఉంది కదా, ఈ సబికీకి సొంతగా తయారు చేసుకోవచ్చు. దీనికి ఇచ్చేది ఫార్టీ ఫార్టీ ఎంఎం లైను. అందరూ ఏంటంటే అన్న ఈ జీటీ చిన్న సైజ్ అయితే ఆగుతుంది, కానీ ఒక అర కేజీ జీటీ కానీ పెద్ద సైజ్ జీటీ కానీ పడితే ఆడిచ్చాల్సి చాలాసేపు ఆడించాల్సి వస్తుంది అన్నారు. అదే కొంచెం ఇలాంటి రోలర్స్తో వీటితో మీరు జిగ్గు ర్యాపర్లు కూడా ఉంటాయి విడిగా. ఈ జిగ్గు ర్యాపర్లు మీరు విడిగా అల్లుకున్నట్టయితే జిగ్గు ర్యాపర్స్ ఇవి విడిగా అల్లుకొని ముళ్ళుకి మీరు స్ట్రాంగ్గా మీరు కట్టుకున్నట్టయితే చాలా బాగుంటుంది. అది కూడా కడతాం, ఒక వీడియో చేసి చూపిస్తాను ఖచ్చితంగా. పార్లకైతే మటుకు నెంబర్ వన్గా ఉంటుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ మనకి హ్యాండిల్ సైడ్ నాబ్స్ ఇవి, హ్యాండిల్ సైడ్ నాబ్స్ ఇవి. ఈ హ్యాండిల్ సైడ్ నాబ్స్ వచ్చినాయి, విడిగా హ్యాండిల్స్ కూడా వచ్చినాయి. ఇది వచ్చేసి అల్యూమినియం హ్యాండిల్. ఇది చూశారు కదా, ఇది ఏలో హ్యాండిల్ అంటారు, ఇది అల్యూమినియం హ్యాండిల్. ఓకే, ఈ హ్యాండిల్స్ కూడా వచ్చినాయి మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్కి చాలా బాగా సెట్ అయింది. ఫైవ్ థౌజండ్ కూడా వచ్చినాయి మన దగ్గర. ఇంకా నెక్స్ట్ పాపప్ స్టాపర్స్ అన్నమాట ఇవి పాపప్ స్టాపర్స్. అన్న ఫేడర్స్ అయితే మటుకు మేము డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు కొంటున్నాం అన్న, వెళ్ళి కంపల్లో వేస్తే ఇరుక్కుపోతున్నాయి అంటున్నారు. ఈ ఫేడర్ పాపప్ ఎలా కట్టాలో ఏంటో అనేది హుక్ కూడా నేను లూజ్ అమ్ముతున్నాను. ఈ వారం నుంచి నేను హుక్ లూజ్ అమ్ముతున్నాను. ఎందుకంటే అన్న మేము ఫేడర్ అయితే కొనలేకపోతున్నాం అన్న, వెళ్ళి ఒకసారి వేస్తే ఒక్కోసారి పోతుందన్న, ఇరుక్కుపోతున్నాయి అని అన్నారు. వాళ్ళ కోసం అని చెప్పి సపరేట్గా నేను తెప్పించాను. ఫేడర్ విడిగా ఇస్తాను, హుక్ విడిగా ఇస్తాను, బాల్ విడిగా ఇస్తాను, మీరు కట్టుకోవచ్చు అది హ్యాపీగా. అది కట్టడం మీకు తెలియని వాళ్ళ కోసం కూడా ఒక వీడియో చేసి పెడతాను నేను. Okay, next hard lures friends. ఇవి సబికీలు హార్డ్ లూర్స్. సబికీలు వచ్చేసి ఇంకో మోడల్ కూడా తెప్పించాను. ఇదైతే మన దగ్గర ష్రిమ్స్ వస్తాయి, చిన్న రొయ్యలకి జిగ్ ర్యాపర్స్ వస్తాయి. ఇదైతే డైరెక్ట్గా చిన్న హుక్కు, దీనికి కోడి ఈకలాగా ఒక ఈక ఉంటుంది. తర్వాత నెక్స్ట్ పీసులు వస్తాయి అన్నమాట, బాలు పీసులు వస్తాయి. ఇది చాలా బాగుంటుంది. ఇదైతే రేడియం ఫ్రెండ్స్. ఇది ఇది కూడా ఈ పూసలు కూడా, ఈ పచ్చగా కనిపించే పూసలు కూడా రేడియం ఫ్రెండ్స్ ఇది కూడా. ఓకే, ఇవి చాలా బాగుంటాయి. ఇవి కూడా చిన్న చిన్న స్మాల్ గేమ్కి టైం పాస్కి వెళ్ళిన వాళ్ళకి చాలా చాలా సరదాగా ఉంటుంది వీటి మీద. ఓకే, వీటి మీద ఒక షార్ట్ చేసి చూపిస్తాను. ఈ జిగ్గులు అనేది ఈ జిగ్గులు అనేది ఎలా పట్టాలంటే ఇక్కడ రెండు క్లిప్లు ఇస్తాడు. ఒక సైడ్ ఏమో మన క్లిప్కి తగిలించేసుకోవటం, ఇంకో సైడ్ కింద ఏమో వెయిట్ పెట్టుకోవాలి. అది ఎలాగ ఏంటనేది అది కూడా చూపిస్తా విడిగా. నెక్స్ట్ హార్డ్ లూర్స్ ఫ్రెండ్స్. ఇది హార్డ్ లూర్స్ వచ్చేసి ఇది వన్ మీటర్ అనమాట. వీటి మీద పండుగప్పులు చాలా బాగా స్ట్రైక్ చేస్తాయి అర్లీ మార్నింగ్లో. హుక్ కూడా చాలా బాగానే ఉంది ఇది. వీటిలో ఈ వైట్ కలర్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ఇది వీటిలో ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ కలర్ షింకింగ్ కూడా చాలా బాగుంటుంది. దీని మీద మీకు ఫిషింగ్ కూడా చేసి చూపిస్తాను నేను. ఈ త్రిబుల్ హుక్, ఈ హుక్ కూడా కొంచెం క్వాలిటీ కూడా బాగానే ఉంది ఇది. ఈ లిప్ అనేది నాకు చూస్తే అర్థమైపోద్ది ఈ లిప్ గురించి. ఇది షింకింగ్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇది దీని మీద నేను ఒక వీడియో చేసి చూపిస్తా. షింకింగ్ చేప పట్టడం కాదు, ఈ షింకింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటనేది చూపిస్తాను. ఓకే, రాటిల్ సౌండ్ కూడా బాగుంది ఇది. వీటిలో వచ్చేసి మూడు కలర్స్ దాకా వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. వీటి రేటు కూడా క్యాటలాగ్లో అప్లోడ్ చేస్తాను.
ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు. ఈ మూడు కలర్లు అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి స్ట్రైకింగ్ చేసే కలర్స్ ఇవి నాకు తెలుసు కదా స్ట్రైకింగ్ చేసే అయ్యో అయ్యో అటు వరకే తెప్పిస్తాను. అన్ని కలర్స్ అయితే నేను తెప్పించను. ఈ కలర్ కూడా ఒకటి ఎక్స్ట్రా వచ్చింది ఇది. ఓకే, ఇది టూ మీటర్ ఫ్రెండ్స్. ఇది టూ మీటర్ డీప్ డైవర్. ఇది టూ మీటర్ డీప్ డైవర్ ఇది. ఓకే, వీటిలో వచ్చేసి ఇదైతే చాలా బాగుంది. ఇది కూడా రెడీ, ఇది రేడియల్ సౌండ్ కూడా. నెక్స్ట్ వీటిల్లో కలర్స్ వచ్చేసి ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలర్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదొక కలర్ ఉంది.
నువ్వు రెండు తీసుకున్నాను, నువ్వు రెండు తీసుకున్నావు, నువ్వు రెండు తీసుకున్నావు, నాకు రెండు.
ఓకే, నెక్స్ట్ ఇంకా మనకి బయట క్యాస్ట్ రాడ్లు కూడా వచ్చినాయి, అవి కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే Firefox bait cast trump rod అనమాట. ఇది మీకు తెలుసు కదా, దీని మీద అయితే చాలా రివ్యూస్ ఉంటుంది, చాలా బాగుంది కూడా ఇది. ఈ బైట్ కాస్ట్ రాడ్లు తెప్పి నేను తీసుకొస్తే మంచి రాడ్లు తెస్తానని చెప్పాను కదా, అందుకే కొంచెం ఫైర్ ఫాక్స్ రేట్ అయినా కానీ కంపెనీ రాడ్లు తెచ్చాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది Firefox trump rod bait cast. చూడండి, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే, నెక్స్ట్ వీటిల్లోనే సాలిడ్ ఫైబర్లో కూడా సిక్స్ ఫీట్లు తెప్పించాను బైట్ కాస్ట్ రాడ్లు. అందరూ అన్న అంత రేటు పెట్టి పెట్టలేం కదా అన్న అంటున్నారు. వీటిలో అయితే ఇంకా స్టాండర్డ్ చాలా బాగుంటాయి, రఫ్ అండ్ టఫ్గా ఉంటాయి. ఇది సాలిడ్ ఫైబర్ అన్నమాట. ఇది సాలిడ్ ఫైబర్ సంగతి తెలిసిందేగా మీకు, అసలు ఇది ఎలా వాడినా ఏం కాదు. ఇది లైట్ వెయిట్, మళ్ళీ పెద్దగా వెయిట్ కూడా లేదు. కాస్టింగ్ అన్నిటికీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూశారు కదా కార్క్ షీటు, ఇది చాలా కలరింగ్ కూడా చాలా బాగుంది ఇది. ఓకే చూడండి, ఇదైతే కాస్టింగ్ వెయిట్ తెలిసిందేగా మీకు. Solid fibre hundred to two fifty grams two fifty grams casting weight ఇస్తారు వీటికి. చూడండి, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఇస్తారు కాస్టింగ్ వెయిట్. అదే మన ఫైర్ ఫాక్స్కి వచ్చేసి ట్రంప్ రాడ్కి casting weight ten to sixty grams దాకా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇది ten to sixty grams. Okay okay friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.